జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంపైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు తొంభై మూడు తొంభై నాలుగు. జలధి జలచరము లోపల గలదా జలరాశిలోని జలచరము వలెన్ జలధి నిత్యం మనిత్యము జలచరమట్ల చలచలము సరుణులు గనుమీ. జలరాశికి బుట్టవు గదా జలచరములు వాటి కవ్వె జనియించు గదా. కలకాలమిట్లు బయలెరుకలగాంచిన సంశయంబు కడకే గుజుమీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన తొంభై మూడు తొంభై నాలుగు కందపద్యాలను ముచ్చటించుకుంటూ ఉన్నాం. గత కందపద్యముల పోలికతోనే చెప్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు ఎరుకోత్పత్తి లక్షణాన్ని గూర్చి. నాయన శిష్య, జలధి జలచరము లోపల గలదా, జలరాశిలోని జలచరము వలెన్. జలధి నిత్యం బనిత్యము జలచర మట్ల చల చలము సరణులు గనుమి. ఈ చలాచలములు ఏవైతే ఉన్నావో అచలాన్ని దర్శించాలి, అలానే చలనము ఎలాంటిదో దానిని తెలియాలి. ఆ రెంటి మార్గాల్ని చూడాలి. వాటి రెంటి త్రోవలు, ఆ తెరగులు ఎలాంటివో నిజగురుదేవుని బోధ ద్వారా దృఢం చేసుకోవాలి. ఎలా అంటే శిష్య, జలధి జలచరము లోపల గలదా. సముద్రం సముద్రంలో ఉన్న జలచరాలైనటువంటి వాటిలో సముద్రము ఉన్నదా? సముద్రములో జలచరాలు ఉన్నాయి, కానీ జలచరములలో సముద్రం లేదు. జలరాశిలోని జలచరము వలెన్ అంటే జలరాశి అంటే ఏంటి? సముద్రం. సముద్రంలో ఈ జలచరాలు ఉన్నాయి, కానీ ఆ జలచరాల్లో సముద్రం లేదు. ఇక్కడ జలధి నిత్యం, సముద్రము శాశ్వతం. అది ఈ జలచరములు వచ్చినా పోయినా వాటి విధానమే తెరు తెలియనటువంటిది, ఎరుగనటువంటిది సముద్రం.
అయితే అది నిత్యమైనటువంటిది. అనిత్యమేది? జలచరం. అందులో లేకనే అరుదించినటువంటి జలచరము ఏదైతే ఉన్నదో అది అనిత్యం. తద్విధానంగానే జలధి యొక్క నిత్యత్వాన్ని, జలచరము యొక్క అనిత్యత్వాన్ని తెలుసుకోవాలి. అనిత్యము జలచరము, అట్లు అచలచలము సరళులు కనుమి. తద్విధానంగా ఈ స్వతసిద్ధమైన రాకడా పోకడా లేను లేనటువంటి బట్టబయలును, చలనమైనటువంటి ఎరుకను, వాటి విధానాలను, వాటి మార్గాలను తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు అది వస్తు నిర్ణయం అవుతుంది. లేకపోతే వస్తు నిర్ణయం కాదు, గజిబిజిగా ఉంటుంది. ఏది శాశ్వతమైనటువంటిది, ఏది లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఉన్నది అనే విషయాన్ని నిజగురు దర్శనంతో, నిజగురువు యొక్క కరుణతో తెలుసుకోవాలి. అప్పుడైతేనే మనకు ఉండబడేటువంటి భ్రాంతి సమూలంగా అమూలమవుతుంది. తదుపరి తొంభై నాలుగవ కందపద్యంలో జలరాశికి బుట్టవు గదా జలచరములు, వాటికవ్వే జనియించు గదా, కలకాల మిట్లు బయలెరుకల గాంచిన సంశయంబు కడకేగుజుమి. ఈ సంశయ నివృత్తి, ఎరుకోత్పత్తి యొక్క సంశయ నివృత్తి ఎలా అవుతుందో తెలియజేస్తూ ఉన్నారు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రులు వారు. ఎలా అవుతుంది ఈ సంశయ నివృత్తి? అది లేకుండా ఎలా పోతుంది, కడకు ఎలా లేకపోతుందో తెలియజేస్తున్నాడు. జలరాశికి పుట్టవు కదా జలచరములు, సముద్రానికి పుట్టాయా జలచరములు? పుట్టలేదు. సముద్రం వాటికి కారణం కాదు, కర్త కాదు, భోక్త కాదు. వాటికవే జనియించు కదా, వాటికవే లేకనే తోపింపబడినటువంటివి. కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాగే తోపింపబడినటువంటివి ఈ సుషుప్తి లాంటి సాగరంలో అలా తోపించబడినటువంటివే. కానీ ఈ మూలము లేని గుర్తు, ఇది యథార్థం కాదు. అందుకే వాటికవే జనియించు కదా, కలకాలమిట్లు బయలెరుకలగాంచిన. ఇక్కడ చచ్చు వరకు, నిద్ర వచ్చు వరకు ఈరోజు తెలుసుకుని తదుపరి దానిని మరచుట కాదు. ఆ గురు సేవ, గురు భక్తి, గురు నిష్ఠ, గురు శుశ్రూష, గురు వాక్యముపై మక్కువ దృఢం, అలా దృఢం చేసుకుని ఉండాలి. అలా ఉంటూనే ఉండాలి.
ఎలా తెలుసుకోవాలి? కలకాలమిట్లు ఎట్లు జలరాశికి జలచరములు జన్మించని విధముగా వాటికవే జనించినట్లుగా ఈ బయలెరుకలను కాంచాలి. బయలు అనబడేటువంటిది శాశ్వతం, దాని నుంచి ఎరుక కలగలేదు, ఎరుకకు బయలు కారణం కాదు. అలా తెలుసుకున్నట్లయితే సంశయంబు కడకేగుసుమి, ఇక సంశయం లేదు, ఇక ఉండదు, నిలవదు, వెళ్ళిపోతుంది సంశయం. సంశయరహితమే పరిపూర్ణం. ఎందుకని సంశయం ఎవరికున్నది? నాకున్నది. నేను లేకపోతే సంశయమే లేదు. అలా లేక పోవాలి అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.